బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పల్నాడు జిల్లా రెంటచింతలలో పార్టీ కక్షలు భగ్గుమన్నాయి. tdp వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ తలెత్తింది. ఇక పరస్పరం దాడులు చేసుకున్నారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు రెండు వర్గాలను చెదరగొట్టారు. ఘటనలో వైసీపీకి చెందిన రెండు స్కార్పియోలు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఇక దాడుల్లో వైసీపీకి చెందిన ముగ్గురు కార్యకర్తలకు గాయాలయ్యాయి. ఇక సంఘటనా స్థలానికి చేరుకున్న మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. tdp శ్రేణులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గాయపడిన వారందరినీ గురజాల ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. పల్నాడు జిల్లా రెంటచింతలలో పార్టీ కక్షలు భగ్గుమన్నాయి. tdp వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ తలెత్తింది. పరస్పరం దాడులు కూడా చేసుకున్నారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు రెండు వర్గాలను చెదరగొట్టారు. ఘటనలో వైసీపీకి చెందిన రెండు స్కార్పియోలు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఇక దాడుల్లో వైసీపీకి చెందిన ముగ్గురు కార్యకర్తలు గాయాలయ్యాయి. ఇక సంఘటనా స్థలానికి చేరుకున్న మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఇక tdp శ్రేణులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గాయపడిన వారందరినీ గురజాల ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా గుంటూరు ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, అంటే పల్నాడు జిల్లా రెంటచింతలలో tdp వైసీపీ వర్గీయుల మధ్య వివాదానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంపత్, రేపు పోలింగ్ డే ఉన్నా కానీ ఒక్కరోజు ముందుగానే పల్నాడులో ఆ ఫ్యాక్షన్ పడగవిప్పినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఎన్నికల సమయంలో తెలుగుదేశం వైసీపీ పార్టీలకు సంబంధించిన వారు దాడులకు తెగబడినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. రెంటచింతల మాచర్ల నియోజకవర్గం రెంటచింతలలో వైసీపీకి చెందినటువంటి కార్యకర్తల ముగ్గురుపై తెలుగుదేశం వారు దాడులు చేయడంతో వారికి తీవ్ర గాయాలు కావడం జరిగింది. అలానే వైసీపీకి సంబంధించినటువంటి రెండు వాహనాలను కూడా పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక పల్నాడు అంటేనే ఎన్నికల సమయంలో చాలా ఉద్రిక్తత వాతావరణం మధ్య జరుగుతూ ఉంటది. కానీ ఈ రోజు చూసినట్లయితే కనుక రేపు ఎన్నికలు ఉండగా ఈ రోజే ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి యొక్క ముఖ్య అనుచరుడు పైన tdp వారు దాడి చేయడము, వాళ్ళ వాహనాలను కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒక విధంగా చూసినట్లయితే కనుక ఇప్పటికే పోలీసులు భారీ బందోబస్తు చేరుకున్నా కానీ ఆ పాత కక్షలు అలానే ఎలక్షన్ సమయంలో పోటాపోటీ అంటే ఒకటిపై ఒకరు ఆధిపత్యం చెలాయించే విధంగా ఉండటం కోసం జరుగుతున్నటువంటి దాడుల్లో ముగ్గురికి గాయాలు కావడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని కూడా గురజాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అలానే అక్కడ ఉద్రిక్తత వాతావరణం లేకుండా కూడా 144 సెక్షన్ కూడా విధించినటువంటి పరిస్థితి కనుక ఉంది.
ఓకే శ్రీనివాస్, ఇప్పుడు మొత్తంగా ఈ ఘటనలో ఎంతమంది గాయపడ్డారు? వారికి సంబంధించిన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది?
ఈ ఘటనలో ముగ్గురికి తీవ్ర గాయాలు కావడం జరిగింది. వారిని హఠాహుటిన ఆ గురజాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక గాయపడిన వారు ఆ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల దృష్ట్యా క్యాంపెయిన్స్ పూర్తయిన తర్వాత ఈ రోజు రేపట్లో ఓటర్లకు సంబంధించినటువంటి వారిని కోటం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే పనులు ఉన్నాయో వాటిని ఆపడం కోసం, వాళ్ళ భయభ్రాంతులు గురి చేయడం కోసం ఇటువంటి దాడులకు తెగబడుతున్నారు. తెలుగుదేశం పార్టీ చేసినటువంటి దాడులను కూడా ఆయన తీవ్రంగా ఖండించడం జరిగింది. తప్పనిసరిగా తగిన మూల్యం చెల్లించుకుంటారంటూ కూడా హెచ్చరించిన పరిస్థితి కనుక ఉంది.
Okay right, thank you Srinivas.
ఎవరు మాట్లాడేది?